హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త అంటే ఇంపార్టెంట్ న్యూస్ తీసుకొని వచ్చానమాట. సో మీకు నచ్చిద్ది, మర్చిపోకుండా వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. సో మీకు వీడియో మొత్తం చూశాక నచ్చింది అనిపిస్తేనే ఒక లైక్ చేయండి, మీలాగే ఇంకొంతమంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి అంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరెవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ రీవెరిఫికేషన్ జరుగుతుంది కదా, అది మాకు తెలుసక్క, ఇంకా ఏంటి కొత్త న్యూస్ అని అడుగుతున్నారా? అయితే ఈ రీవెరిఫికేషన్ అయిపోయిన తర్వాత లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది, డబల్ బెడ్రూమ్స్ కట్టినవి, కడుతున్నవి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నవి కూడా ఇస్తారా, ఇవంతా నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానమాట. అది నేను నార్మల్గా ఏం చెప్పట్లేను, వాళ్ళు చెప్పిందే చెప్తున్నాను. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. మనకు రీవెరిఫికేషన్ స్టార్ట్ అయ్యే ముందు కాల్ వస్తుందాక అని అడిగారు కొంతమంది. వాళ్ళు బయలుదేరినప్పుడు లేకపోతే మీ ఏరియాకి వచ్చినప్పుడు కంపల్సరీ అయితే ఒకరు కాల్ చేసే పనిలోనే ఉంటారు. సో మీరు నియర్ బై ఉంటే కూడా ఇంటికి వచ్చేయచ్చు. ముందు కాల్ చేస్తే ఉండేవాళ్ళం కదక్క, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలీదు అన్నారు. సో వాళ్ళు కాల్ కూడా చేస్తారంట. సో ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, ఏంటి ఎలా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను 2-3 రోజుల్లో పూర్తి చేయాలని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. అర్థమైంది కదా, అంటే 2-3 డేస్లో మనకైతే లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారనమాట. అయితే రోజు రోజుకు లేట్ అవుతుందని చెప్పేసి ఈయన జిల్లా కలెక్టర్కి అయితే చాలా గట్టిగానే చెప్పారనమాట. పథకం అమల్లో వేగం మరింత పెరగాల్సి ఉందని, లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా పారదర్శకంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. అర్థమైంది కదా, ఎలాంటి అక్రమాలకు అంటే ఆ డబ్బులు ఇస్తామని చెప్పిన ఇట్లాంటివి ఏవీ లేకుండా ఓన్లీ పేదలకు మాత్రమే వచ్చేటట్టు వెరిఫికేషన్, రీవెరిఫికేషన్ కూడా చాలా కరెక్ట్గా జరగాలని చెప్పేసి ఆయన చెప్పారన్నమాట. అది ఎప్పుడు చెప్పారు, వీళ్ళందరూ ఎవరెవరితో మాట్లాడారు ఏంటి అంటే, ఆదివారం రాత్రి ఆయన ఇంట్లోనే అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ అండ్ ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లతో సమీక్షించారన్నమాట. పేదలకు ఇందిరమ్మ ఇండ్లను అందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని మంత్రి చెప్పారు. ప్రభుత్వ ఆలోచనలు, లక్ష్యాలు తగినట్టుగా కలెక్టర్లు క్రియాశీలకంగా వ్యవహరించాలని చెప్పేసి పేర్కొన్నారనమాట. అర్థమైంది కదా, వాళ్ళందరూ ఆదివారం రోజు మాట్లాడుకొని డిసైడ్ అయిపోయి అందరికైతే ఆదేశాలు ఇచ్చేశారు. కలెక్టర్లకైతే గట్టిగానే చెప్పారు, ఓన్లీ ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళకి మాత్రమే ఇండ్లు వచ్చేటట్టు చూడాలి, మీరు రీవెరిఫికేషన్ కూడా చాలా జల్దీ కంప్లీట్ చేసేయాలని చెప్పారనమాట. అయితే ఈ పథకం విషయంలో కలెక్టర్లకు ఏమైనా సందేహాలు ఉంటే కాలయాపన చేయకుండా నేరుగా తననే సంప్రదించి నివృత్తి చేసుకోవాలని సూచించారు. అర్థమైంది కదా, ఆ మంత్రి పొంగులేటి ఏం చెప్పారు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఏంటి ఎలా అనేది పక్కన పెట్టకుండా వెంటనే నన్ను సంప్రదించి మీ డౌట్లను క్లారిఫై చేసుకోండి అని చెప్పేసి చెప్పారనమాట.
లబ్ధిదారుల ఎంపిక విషయంలో స్థానిక ఎమ్మెల్యేల అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకొని కలెక్టర్ల తుది నిర్ణయం తీసుకోవాలన్నారు. అంటే వాళ్ళవి కూడా అందులో కూడా మేబీ అర్హులు ఉండొచ్చేమో. ఎమ్మెల్యేల లిస్టులు ఇస్తే వాళ్ళలో అందరూ అనర్హులు ఉండరు కదా, అందులో అర్హులు కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో వాటిని కూడా పరిశీలించి మీ నిర్ణయాన్నే ఫైనల్ చేయండి అని చెప్పేసి కలెక్టర్లకు చెప్పారనమాట. అయితే లబ్ధిదారుల ఎంపికలో నిరుపేదలకే ప్రాధాన్యం ఇవ్వాలని స్పష్టం చేశారు. సో ఎక్కడ అయితే అక్రమాలు అయితే జరగవు అని చెప్పేసి క్లియర్గా వాళ్ళు చెప్పేశారు. పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు లబ్ధిదారులను ఎంపిక చేయాలి. ఆల్రెడీ చెప్పాను కదా నేను, డబల్ బెడ్రూమ్లు రెడీగా ఉన్నాయి, వాటికి కూడా లిస్ట్ రెడీ చేయమని చెప్పారు. అట్ the same time కాంట్రాక్టర్లకు పూర్తి చేయమని అదే కాంట్రాక్టర్లు ఎవరైతే వచ్చారో వాళ్ళకి పూర్తి చేయమని చెప్పారు కదా, వాళ్ళు పూర్తి చేయలేని పక్షంలో లబ్ధిదారులనే పూర్తి చేసుకునేలా చూడాలని ఆదేశించారు. అంటే ఆల్రెడీ కట్టిపోయిన ఇల్లు, ఆల్రెడీ రెడీగా ఉన్న ఇల్లు, డబల్ బెడ్రూమ్స్ ఇల్లు ఇచ్చేయాలి. ఎట్ the same time సగం మధ్యలో ఆగిపోయిన డబల్ బెడ్రూమ్స్ ఇల్లు ఉన్నాయి కదా, అవి కూడా ఇచ్చేసేయండి. అవసరమైతే వాళ్ళే పూర్తి చేసుకుంటారు. మళ్ళీ దానికి అవసరమైతే మనీ ఇవ్వాలా లేకపోతే వాళ్ళే కంప్లీట్ చేసుకుంటారా అనేది సెకండరీ అనమాట. అది నెక్స్ట్ మళ్ళీ ఏంటి అనేది నేను మళ్ళీ చెప్తాను న్యూస్ వచ్చినప్పుడు. ప్రజెంట్ అయితే ఉన్న డబల్ బెడ్రూమ్స్ ఇల్లు అంటే రెడీగా ఉన్న ఇండ్లు, అట్ the same time కన్స్ట్రక్షన్లో ఉన్న ఇల్లులు, ఇంకా L1 లిస్ట్లో మిగిలిపోయిన లబ్ధిదారులకు అందరి లిస్ట్ అయితే ఈ 2-3 డేస్లో రిలీజ్ చేస్తారు. సో మిస్ చేసుకోకుండా ఫోన్ దగ్గరే పెట్టుకొని ఉండండి, ఎప్పటికప్పుడు వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి. సో వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. సో నేను హ్యాపీ. మీకు ఈ విషయం నచ్చింది అనిపిస్తేనే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.